Good morning friends, మనమైతే ఇక్కడ ఒరిస్సాలో అయితే ఉన్నాము. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాము రాత్రి. అయితే రాత్రి వచ్చినాం కానీ ఇక్కడ నైట్ లోడింగ్ అన్లోడింగ్ చేస్తామని చెప్పారు. కాకపోతే ఏంటంటే మార్నింగ్ స్టార్ట్ చేసిర్రు. మేము లేసేసరికి వాళ్ళు అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఫుల్ వర్షం అయితే పడతా ఉంది, అయినా కూడా వాళ్ళు వర్షంలోనే అన్లోడింగ్ అయితే చేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళు మొత్తం నానిర్రు, అయినా కూడా అదే వర్షంలో అయితే అన్లోడింగ్ చేస్తారు. వాళ్ళని ఒప్పుకోవాలి, ఎందుకంటే వర్షంలో చాలా మట్టుకు అయితే ఎవరైతే అన్లోడింగ్ అయితే చేయరు, కానీ వీళ్ళు మాత్రం అన్లోడింగ్ చేస్తారు. నాకైతే బాగా నచ్చింది. చాలా ఇబ్బంది, నాకైతే ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే ఈ వర్షంలో నానుకుంటూ వాళ్ళు చేయడం అంటే పాపం ఘోరం. వణుకుతురు ఒక్కొక్కరు, అయినా కూడా చేస్తూ ఉన్నారు. ఈ వర్షం పడుతుంది, చూపిస్తా ఒకసారి చూడండి. బీభత్సంగా పడుతుంది వర్షము, అయినా కూడా వాళ్ళు అన్లోడింగ్ అయితే ఆపట్లేదు, అన్లోడింగ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళని ఒప్పుకోవచ్చు, ఎందుకనంటే వర్షంలో ఎవ్వరు కూడా అన్లోడింగ్ అయితే చేయరు. ఇక కాకపోతే వాళ్ళు చేస్తూ ఉన్నారు.